Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ డే 4 ఆధిపత్యం ఇంగ్లాండ్దే అయినప్పటికీ రెండు సెషన్ల వరకు భారత ప్లేయర్లు ఎవరైతే శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ ఉన్నారో నిలువరించగలిగారు రెండు సెషన్ల పాటు అని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి డీలో పడింది ఇండియా, అండ్ ఈరోజు డ్రా కోసం ఆడుతుందా లేకపోతే ఇంగ్లాండ్కి టార్గెట్ పెట్టి ఇంగ్లాండ్ వాళ్ళు డ్రైవర్ సీట్లో నిలుస్తారా అనేది మనం ఏంటి మొత్తం అనేది డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా డే 1 నుంచి మనం రికార్డ్స్ మాట్లాడిన తర్వాత మనము మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. సో ముందుగా ఫస్ట్ యశస్వి జైస్వాల్ 2000 రన్స్ని కంప్లీట్ చేశాడు. తర్వాత జో రూట్ రిక్కీ పాంటింగ్ని అధిగమించి సెకండ్ ప్లేయర్గా రికార్డు సృష్టించాడు. సచిన్ తర్వాత హైయెస్ట్ రన్స్ చేసినటువంటి బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా మాత్రం ఇషాంత్ శర్మని సమం చేశాడు. 2 వికెట్లు పడ్డాయి కదా నిన్న బుమ్రాకి, అంటే మొన్నొకటి నిన్నొకటి. అది ఇషాంత్ శర్మతో కలిపి సరి సమానంగా 51 వికెట్లు పంచుకున్నారు టెస్ట్ క్రికెట్లో. నెక్స్ట్ వచ్చేసి బెన్ స్టోక్స్ కూడా ఒక రికార్డ్ని క్రియేట్ చేశాడు. 5 వికెట్స్ తీసి సెంచరీ చేసినటువంటి మూడవ కెప్టెన్గా రికార్డు సృష్టించాడు. ఓకే, ఇక స్ట్రైట్ మనం రివ్యూలోకి వెళ్ళినట్టయితే ఓవర్నైట్ స్కోర్ 544 వద్ద ప్రారంభించిన ఇంగ్లాండ్కి మంచిగానే స్టార్ట్ అయింది. Ben Stokes and Liam Dawson ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు, కొంత పార్ట్నర్షిప్ అయితే చేశారు. అయితే డాసన్ ఎప్పుడైతే 26 రన్స్కి అవుట్ అయ్యాడో మళ్ళీ వికెట్ పడుతుందని ఆశించిన ఇండియన్ ఫ్యాన్స్కి నిరాశ మిగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 95 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది Brydon Carse and Ben Stokes మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. బట్ స్పిన్నర్సే వేశారు కాబట్టి వాళ్ళు పండగ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు నో ఓవర్కాస్ట్ కండిషన్స్, సన్ అనేది చాలా ఉంది. సో అందుకనే బ్యాటింగ్ ప్యారడైజ్గా మారిందని చెప్పుకోవచ్చు ఒక్కసారిగా. తర్వాత ఎప్పుడైతే ఇంగ్లాండ్ వాళ్ళు ఫస్ట్ బెన్ స్టోక్స్ 141 రన్కి అవుట్ అయిన తర్వాత మంచి సెంచరీ, 2 ఏళ్ల తర్వాత సెంచరీ వచ్చింది బెన్ స్టోక్స్కి. తర్వాత ఎప్పుడైతే తను అవుట్ అయిన తర్వాత బ్రాండన్ కార్స్ అద్భుతమైన స్టైల్లో 50 చేసుకుందాము అనుకుంటున్న టైంలో మొహమ్మద్ సిరాజ్ అద్భుతమైన క్యాచ్ తీసుకోవడం, ఆ రెండు కూడా జడేజానే వికెట్స్ తీసుకోవడం జరిగింది సెట్ బ్యాటర్స్ని. ఇక నిన్న పడ్డ మూడు వికెట్లు అలాగే సాగాయని చెప్పుకోవచ్చు. ఇక మొదట చూసుకుంటే వికెట్స్ సర్ రవీంద్ర జడేజాకి నాలుగు వికెట్లు వచ్చాయి. ఆ తర్వాత వాషింగ్టన్ సుందర్, జస్ప్రీత్ బుమ్రా తలా రెండు వికెట్లు తీసుకోగా ఆన్షుల్ కాంబోజ్ అండ్ మొహమ్మద్ సిరాజ్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ 38 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. అండ్ స్పిన్నర్స్ని మాత్రం మామూలుగా చితకబారలేదని చెప్పుకోవచ్చు. బెన్ స్టోక్స్ మూడు సిక్సర్లు సాధించాడు, బ్రైడన్ కార్స్ రెండు సిక్సర్లు సాధించాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మధ్యలో ఫాస్ట్ బౌలర్స్ని కూడా ట్రై చేయలేదు అని చెప్పుకోవచ్చు శుభ్మన్ గిల్. ఫీల్డ్ సెట్టింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సరిగా లేవు అని చెప్పుకోవచ్చు. సో దానివల్లే మంచిగా 669 రన్స్ వద్ద అవుట్ అవడం అయితే ఆల్అవుట్ అయితే అయ్యారని చెప్పుకోవచ్చు. అనంతరం సెకండ్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఇండియాకి ఎవరు ఊహించని స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 0 దగ్గర ఫస్ట్ యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వెంటనే సాయి సుదర్శన్ కూడా అవుట్ అయ్యాడు. 0 for the loss of 2 వికెట్స్గా ఉన్న టైంలో శుభ్మన్ గిల్ అండ్ కేఎల్ రాహుల్ ఇద్దరు కలిసి ఇన్నింగ్స్ని ఆరంభించడం అయితే జరిగింది. అయితే స్టార్టింగ్లో 15 నిమిషాలు ఉంది లంచ్కి అనంగా ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది. తర్వాత ఎప్పుడైతే 1 for the loss of 2 వికెట్స్తో వెళ్ళారో లంచ్కి ఆచితూచి ఆడారు. అయితే శుభ్మన్ గిల్కి ఒక లైఫ్ వచ్చింది. శుభ్మన్ గిల్ 45 వద్ద ఒక క్యాచ్ అయితే డ్రాప్ చేశారు. లియామ్ డాసన్ క్యాచ్ డ్రాప్ చేశాడు. మంచి వేలో వెళ్తున్నారు ఇప్పుడైతే. సో కేఎల్ రాహుల్ మంచి మంచి బాల్స్ని అయితే వెల్డప్ చేయటం, డిఫెన్స్ ఆడడం, మంచిగా పార్ట్నర్షిప్ కూడా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. 174 for the loss of 2 వికెట్స్గా ఉంది అని చెప్పుకోవచ్చు. టీ సెషన్లో సంపూర్ణంగానే వెళ్ళారు టీమిండియా అని చెప్పుకోవచ్చు. కానీ ఫైనల్ సెషన్ ఏదైతే ఉందో ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా ఇంగ్లాండ్ వాళ్ళకి అంటే అది లేకుండా చేశారని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని ఫైవ్ డెలివరీస్ అయితే డెలివర్ చేశారు. వాటిని కూడా ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు ఇంగ్లాండ్ వాళ్ళ డెలివరీస్ని ఇండియా. సో ఇప్పుడైతే ఇంకా 100 ప్లస్, అంటే 187 దాకా ఉంది ఇంకా ట్రైల్. మరి దీన్ని ఎంతవరకు కంప్లీట్ చేస్తారనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.
Stop.